ఏంటి
ఇప్పుడు ఓటర్లకు మీరు ఏం కోరుతారు? ఇప్పుడు ఇంకా 2-3 గంటల టైం.
వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీల్ చైర్స్? మనం 19,000 మంది అంటే ఎన్ని పెడతాము?
10 బూతులు ఉన్నాయి.
10 బూతులు ఉన్నాయి వికలాంగులకి, 2 ఉన్నాయి అక్కడ. ఆ రెండిట్లో ఎంతమంది అని లోపలికి వస్తారు, ఎంతమందిని అని తీసుకొస్తారు, ఓటింగ్ ఎప్పుడు వేయించుకుంటాము? ఇది ఎంత అన్యాయం చెప్పండి. ఇటు నుంచి ఇటు వస్తే ఇటు వెళ్తున్నారు, అటు నుంచి ఇటు వస్తే అటు వెళ్తున్నారు. ఎంతమంది నన్ను ఆపుతాము? ఎంతమంది రౌడీలు, ఎంతమంది గూండాలు అక్కడ? ఫస్ట్ టైం చూస్తున్నాం సిటీలో ఇట్లా. రేపు నుంచి జనాలనేం బతకనిస్తారు వీళ్ళు ఇంత అన్యాయంగా? అధిష్టానం అంతా ఆడవైపే ఉంది, సపోర్ట్ ఉంది, ఎవ్వరూ లేరు. బీఆర్ఎస్ పార్టీ అంటే గొడవే చేస్తున్నారు కానీ ఒక్కళ్ళని కూడా అలౌ చేయట్లేదు. టేబుల్స్ ఇట్లా, కుర్చీలు ఇట్లా, ఎవరికి చెప్పాలి? వాళ్ళే ఇలా ఉంటే అధికార పార్టీ ఎవరికి చెప్తాం మనం? ఎవరు కంప్లైంట్ తీసుకోవట్లేదు ఇచ్చినా కూడా.
దయచేసి 4 గంటల టైం ఉంది.
ప్రజలందరికీ ఒకటే మనవి, మళ్ళీ చెప్తున్నా నేను, అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని సహకరించండి. ఒక మహిళకి నాకు సపోర్ట్ చేయండి.
దండం పెట్టు.
రౌడీ రాజ్యం అంటే ఇక ముందు కూడా మీరు అన్నీ తెలుసు, నిన్నటి వరకు అన్నీ చెప్పాము. మీరే ఆలోచించుకొని బయటకు వచ్చి ఓటు వేయండి. జరిగేదంతా చూస్తున్నారు మీరు. అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను, 6 గంటల వరకు 4 గంటలు సమయం ఉంది. అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. దయచేసి కేసీఆర్ గారిని గెలిపించుకోండి. నాకు ఇట్లా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు వెళ్తే గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు, గోపన్న లేడు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని. నిజమే, నేను కూడా ఇవాళే ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది, ఎంత రౌడీయిజం చేస్తారా అని. ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను, తోటి మహిళగా. మహిళలను కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే. ఓటు వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుందని నన్ను బెదిరించాడా? ఆ నల్లగా ఉన్నాడు, ఏం పేరు, నవీన్ యాదవ్ మనిషి, ఆ 150 మందిలో ఉన్నాడు. రేపు చెప్తా నీ సంగతి అంటున్నాడు నన్ను, నన్నే బెదిరిస్తున్నాడు, రేపు చూస్తా నీ సంగతి ఏందో అని. ఎంత అరాచకమా! ఏడిస్తే ఏడిసానంటారు, నవ్వితే నవ్వానంటారు. ఏంది పిచ్చి గొడవలన్నీ? బాధ రాదా మనిషి అన్నాక? అడిగితే అడిగామంటున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా, తీసుకున్నారు, జరిగిందంతా చూస్తున్నారు.
ప్లీజ్ దయచేసి అందరు ఓటేసుకోండి.
పొద్దున్నుంచి ఇంత తక్కువ పోలింగ్ అవడానికి బెదిరింపులే కారణం అనుకుంటారా? ఏం చెప్తారు?
తప్పకుండా ఈ బెదిరింపుల వల్లే జనాలు బయటికి రావట్లేదు. రేపు ఇంటికి వచ్చి ఏం గొడవ చేస్తాడో, మమ్మల్ని బెదిరించి వెళ్ళాడు, ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు. నేను అక్కడికి కనపడిన మహిళలందరికీ చెప్తున్నాను భయపడొద్దని. ఎంతమందినని మనం చెప్తాం కదా, ఎంత రౌడీజాన్ని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు.
పిల్లలు ఉంటారు ఇళ్లలో, రేపు మేము ఇట్లా వచ్చామనుకో వాడు మమ్మల్ని ఏం చేస్తాడు, బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినా వద్దన్నా కూడా డబ్బులు పెట్టి వెళ్తున్నాడు ఇంట్లో. ఇప్పుడే పంచారు, 2 సందుల్లో పంచారు, పోలీసులు నుంచోనే ఉన్నారు, ఏం అంటలేదు. మేము వెళ్తే మమ్మల్ని వెళ్ళిపోమని గొడవ చేస్తున్నారు.
ఇప్పుడు మేడం, ఇక్కడ మేడం, ఇప్పుడు డబ్బులు వంచాము, ఖచ్చితంగా మేము గెలుస్తాము అని వాళ్ళ ధీమా ఉంది. ఇప్పుడు డబ్బులు వంచినంత మాత్రం ఓటర్లు చేస్తారా వాళ్ళకు? మీరు ఏం చెప్తారు?
ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఎటు వేయాలో వాళ్ళకి తెలుసు. కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు భయంతో బయటికి రావట్లేదు. ఇక డబ్బుల సమస్య కాదు, బెదిరింపు, గోండాయిజం, రౌడీ రాజ్యం, ఇది దానికి భయపడుతున్నారు జనాలు. ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు.
ఫైనల్ ఇప్పుడు ఏం కోరుతారు ఓటర్లకు?
దయచేసి
ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. ఎవ్వరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అండగా నేనుంటాను. ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి, మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను.
దండం
నేను మీకు అండగా ఉంటాను, పార్టీ అండగా ఉంటుంది. ఎవ్వరు భయపడద్దు.
చాలు, ఆపేసి ఆపేసి చాలు. 1 మినిట్.
అవి చాలా ఉన్నాయి, చాలా చోట్ల, ఒకటని కాదు.
చాలా
ప్రతి డివిజన్లో వెళ్ళిన చోట ప్రతి బూత్లో ఉంది. ఒక బూత్ అని ఏం కాదు, ప్రతి బూత్లో.
చాలు చాలు మేడం, చాలు. Thank you.
Thank you అమ్మా. అంటే ఒక మహిళగా భయపడుతున్నారు నాకు, అంటే ఈ మహిళ గెలుస్తుందని తెలిసిందేమో నన్ను బెదిరిస్తున్నారు. ఎక్కడ గెలుస్తుంది ఈవిడ అని తెలిసి ఇంకా ఎక్కువ చేస్తున్నారు. నాకే ఇలా ఉంటే రేపు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రజలందరూ ఎట్లా ఉంటారు?
5,000 ఓటుకు 5,000
ఓటుకు 5,000 బిర్యానీలో పెట్టి, ఆ తెలివితేటలకు కూడా మెచ్చుకోవాలి. ఎవడిచ్చాడు ఐడియా బిర్యానీలో పెట్టిమ్మని.
చీరలు కూడా.
నమస్తే.